శంషాబాద్లోని ముచ్చింతల్లో స్వర్ణ భారత్ ట్రస్ట్ ముందస్తు సంక్రాంతి వేడుకలు నిర్వహించింది. ఈ సంబరాల్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగు ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వెంకయ్య నాయుడు మాట్లాడుతూ తెలుగు సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించుకోవాలని పిలుపునిచ్చారు. ప్రపంచమంతా ఒకే కుటుంబంలా ఉండాలనేది భారత సిద్ధాంతమన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో సంక్రాంతిని ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క విధంగా జరుపుకుంటారని తెలిపారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఈ సంక్రాంతిని ఆనందంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఇక్కడ స్వర్ణ భారత్ ట్రస్ట్లో వివిధ వృత్తులలో శిక్షణ పొందుతున్నటువంటి విద్యార్థులు అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ సంక్రాంతి పండుగ మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో కాకుండా భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో కూడా అనేక రకాల పేర్లతో ఒకరోజు అటు ఇటు అంతట కూడా సంక్రాంతి పండుగ జరుపుకుంటాం. కానీ మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో చాలా ప్రత్యేకమైనటువంటి పండుగ. ఈ సంక్రాంతి పండుగ కోసం సంవత్సరం అంతా ఎదురు చూసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఈ యొక్క సంక్రాంతి పండుగ ప్రత్యేకత మనకు వారు ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే పారిశ్రామికవేత్త కానీ మంచి సాంప్రదాయం ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చింది.